జోహార్ తెలంగాణ అమర వీరులకు.
తెలంగాణ రాష్ట్రంలో గత పన్నెండు సంవత్సరాలుగా తెలంగాణ ఉద్యమకారులను ప్రభుత్వాలు పట్టించుకోవడం లేదని తెలంగాణ తొలి, మలి దశ ఉద్యమకారుల జేఏసీ రాష్ట్ర కన్వీనర్ బత్తుల సోమయ్య ఆవేదన వ్యక్తం చేశారు. తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఖమ్మం జిల్లా కేంద్రంలోని తెలంగాణ అమరవీరుల స్థూపం వద్ద అమరవీరులకు నివాళులర్పించిన అనంతరం ఆయన ఈ వ్యాఖ్యలు చేశారు. గత పదేళ్ల బీఆర్ఎస్ ప్రభుత్వం తెలంగాణ ఉద్యమకారుల గురించి ఏనాడూ ఆలోచించలేదని, అందుకే ప్రజలు వారిని తిరస్కరించి కాంగ్రెస్ను అధికారంలోకి తీసుకొచ్చారని ఆయనన్నారు. అయితే కాంగ్రెస్ ప్రభుత్వం కూడా తెలంగాణ ఉద్యమకారులను విస్మరిస్తోందని ఆయన మండిపడ్డారు. ఈ కార్యక్రమంలో లక్ష్మీ, పద్మ, సత్తార్, నరసయ్య తదితర తెలంగాణ ఉద్యమకారులు పాల్గొన్నారు.
నగాదారిలో
నగాదారిలో
అరవై ఏళ్ళ ఆకాంక్ష నెరవేరిందో నగాదారిలో నెరవేరిందో తెలంగాణలో నెరవేరిందో నగాదారిలో
నెరవేరిందో నగాదారిలో.
విద్యార్థుల బలిదానం ఊరు కదిలెనో నగాదారిలో పల్లె కదిలెనో నగాదారిలో కదిలెనో నగాదారిలో
పల్లె పల్లె కదిలెనో నగాదారిలో.
ఉద్యమకారుల కల నెరవేరే నగాదారిలో తెలంగాణలో ప్రతి పల్లెలో తెలంగాణలో ప్రతి పల్లెలో
తెలంగాణ తెలంగాణలో ప్రతి పల్లెలో.
ఉస్మానియా కెరటమై ఉద్యమించెనో నగాదారిలో పల్లె పల్లెలో తెలంగాణలో నగాదారిలో
పల్లె పల్లెలో పల్లె పల్లెలో నగాదారిలో.
ఓ కాకతీయ తోరణము కదం దొక్కెనో తెలంగాణలో పల్లె కదిలెనో నగాదారిలో కదిలెనో నగాదారిలో
పల్లె పల్లె కదిలెనో నగాదారిలో.
ఖమ్మము పెల్లెల్లో పోరు నడిచెనో నగాదారిలో జాతరయ్యనో తెలంగాణలో అయ్యనో నగాదారిలో
జాతరయ్యనో జాతరయ్యనో నగాదారిలో.
శ్రీకాంతాచారితోని అమరుడాయనో నగాదారిలో జాతరాయనో తెలంగాణలో ఆయనో నగాదారిలో జాతరాయనో నగా జై తెలంగాణ, జై తెలంగాణ, జోహార్ తెలంగాణ మన వీరులకు, జోహార్ తెలంగాణ మన వీరులకు.
జాతరాయనో నగాదారిలో.
తెలంగాణ సమాజానికి ప్రతి ఒక్కరికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, అమరవీరులకి వందనాలు తెలియజేస్తూ ఖమ్మం జిల్లా తెలంగాణ జాయింట్ యాక్షన్ కమిటీ తరఫున మిత్రులారా, పన్నెండు సంవత్సరాలైంది తెలంగాణ రాష్ట్రం సిద్ధించి. పన్నెండు వందల మంది ఆత్మ బలిదానాలు చేసుకొని ఎంతో మంది విద్యార్థులు కానీ, నిరుద్యోగులు కానీ, ఉద్యోగస్తులు కానీ, తెలంగాణ సమాజం మొత్తం కూడా సంబంధ వర్గాలు ఆంధ్ర వలస పెత్తందారులకు వ్యతిరేకంగా పోరాటం చేసి లాఠీ దెబ్బలు తిని పోలీస్ స్టేషన్లో పడి జైళ్లలో పడి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకుంటే ఈ పన్నెండు సంవత్సరాల నుంచి కూడా ఒక పది కిలోల పూలు తీసుకొస్తున్నారు. అమరవీరుల స్తూపం దగ్గర ఈ పాలకులు ఇలా చల్లుతున్నారు, అలా వెళ్ళిపోతున్నారు. మిత్రులారా, ఇప్పటి వరకు సాధించింది పది సంవత్సరాలు కేసీఆర్ ఆయన కుటుంబం తెలంగాణలో ఉన్నటువంటి అన్ని డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి ఆదాయాన్ని మొత్తం లూటీ చేసి ఇతర దేశాల్లో ఎలా పెట్టుబడి పెట్టారో, అమరవీరుల్ని, వాళ్ళ తల్లిదండ్రుల్ని, ఉద్యమకారుల్ని ఎట్లా గాలి వదిలేశారో ఇప్పటి వరకు జగమెరిగిన సత్యం. దాన్ని ఆసరా చేసుకొని కేసీఆర్ చేస్తున్నటువంటి నిర్లక్ష్యాన్ని, వాళ్ళ యొక్క ఆధిపత్యాన్ని, వెలమ దొరలు లూటీ చేస్తున్నటువంటి దాన్ని ఆసరా చేసుకొని కాంగ్రెస్ పార్టీ గంప గుత్తగా ఓట్లేపించుకున్నది. తెలంగాణ ఇచ్చిన సోనియమ్మ ఆమె రుణం తీర్చుకోవాలి. తెలంగాణలో జరుగుతున్నటువంటి మరణాలను ఆప్జయించడం కోసం సోనియా గాంధీ కాంగ్రెస్ పార్టీ ఆనాడు చెల్లించి తెలంగాణ రాష్ట్రం ఇచ్చిందనే విశ్వాసంతోని తెలంగాణ సమాజం గాని, ఉద్యమకారులు గాని, అమరవీరుల కుటుంబాలు గాని కాంగ్రెస్ పార్టీకి ఓట్లేసి అధికారంలోకి తీసుకొచ్చి ఈనాటికి రెండు సంవత్సరాలైంది. ఈ రెండు సంవత్సరాల నుంచి కూడా ఇప్పటి వరకే కాంగ్రెస్ పార్టీ ఎక్కడ కూడా ఈ అమరవీరుల తల్లిదండ్రులను గాని, ఉద్యమకారులను గాని గౌరవించినటువంటి దాఖలాలు లేవు. ఈ ఖమ్మం జిల్లాకి మాత్రం చక్కగా ముచ్చటగా ముగ్గురు త్రిమూర్తులు మంత్రులు ఉన్నారు. ఈ ముగ్గురు త్రిమూర్తులు ఏనాడైనా సరే ఉద్యమకారులను పిలిచినటువంటి దాఖలాలు లేవు, అమరవీరుల కుటుంబాలను ఆదుకున్నటువంటి దాఖలాలు లేవు. మరి రాష్ట్రం ఈ అధికారం ఎవరి వల్ల వచ్చింది? ఎవరు త్యాగాలు చేస్తే వచ్చింది? ఎవరు ఒంటి మీద పెట్రోల్ పోసుకొని, ఎవరు పార్లమెంటు భవనం ముందు ఊరేసుకుంటే, ఎవరు పోలీస్ కానిస్టేబుల్ కిస్తే కాల్చుకుంటే వచ్చింది? నళిని డిఎస్పీ రాజీనామా చేస్తే వచ్చింది. పన్నెండు వందల మంది ఒంటి మీద పెట్రోల్ పోసుకొని ఆత్మ బలిదానం చేసుకుంటే ఈ తెలంగాణ రాష్ట్రం సిద్ధించింది. మరి ఇంత త్యాగాలు చేసినటువంటి రాష్ట్రం వల్ల మీకు పవర్ వచ్చింది, మీకు అధికారం వచ్చింది. మీరు ఇవాళ ఏం చేస్తున్నారు? మీ కోటరీకి మంత్రి పదవులు కావాలి, మీ వాళ్ళందరికీ కార్పొరేషన్లు కావాలి, మీ వాళ్ళందరికీ కూడా పవర్ కావాలి, అధికారం కావాలి అని ఆరాట పడుతున్నారు, పైరవులు చేస్తున్నారు. కానీ ఉద్యమకారుల తల్లిదండ్రులని, త్యాగాలు చేసినటువంటి వాళ్ళని ఎవరు పట్టించుకోవాలి? మీరు కాదా? మీ మీద విశ్వాసంతో ఇవాళ అధికారంలో తీసుకొచ్చింది తెలంగాణ సమాజం కాదా? అమరవీరుల కుటుంబాలు కాదా?
ఉద్యమకారులు కాదా అని మేము ఈ మంత్రులను ఇవాళ ప్రశ్నించాల్సినటువంటి పరిస్థితి మీరు తెచ్చుకున్నారు. మీరు ఎంతసేపు ఉన్నా ఆరు గ్యారంటీల గురించి మాట్లాడుతున్నారు, మీరు ఎంతసేపు ఉన్నా కాంగ్రెస్ కోటల గురించి ప్రయత్నాలు చేస్తున్నారు. ఎక్కడనైనా సరే అమరవీరుల తల్లిదండ్రులను ఓదార్చే ప్రయత్నం చేశారా? చేయలేదు. మరి వాళ్ళు లేకుండా మీకు అధికారం వచ్చిందా? కాబట్టి ఇకనైనా సరే విజ్ఞులైనటువంటి మేధావులారా, మీరు కూడా ఉద్యమకారులకి సపోర్ట్ ఇవ్వాల్సినటువంటి పరిస్థితి ఇవాళ వచ్చిందని చెప్పని మేము దాదాపుగా కేసీఆర్ రెండోసారి అధికారంలోకి వచ్చినప్పటి నుంచి మేము ప్రశ్నిస్తున్నాం. ఖచ్చితంగా మీరు, మీ కుటుంబము, మీ అల్లుడు గాని, మీ బిడ్డ గాని, మీ కొడుకు గాని విదేశాల్లో ఆస్తులు పెంచుకోవడానికి కాదు ఈ త్యాగాలు చేసింది, ఈ రాష్ట్రాన్ని తెచ్చింది, ఈ ప్రభుత్వాన్ని తెచ్చింది అని మేము కేసీఆర్ ని ప్రశ్నించుకుంటూనే వచ్చినాం. అయినప్పటికీ కూడా కేసీఆర్ పెడచెవిన పెట్టిండు. కేసీఆర్ అందుకనే అమరవీరుల ఆత్మల, అమరవీరుల తల్లిదండ్రుల గోస తగిలి ఇవాళ అడ్రస్ లేకుండా ఆ హుసేన్ సాగర్ లో కలిసిపోయిండు. ఇవాళ అడ్రస్ లేకుండా ఆ హుసేన్ సాగర్ లో కలిసిపోయిండు. వాళ్ళ గోస తగిలింది, వాళ్ళ పాపం తగిలింది. కాబట్టి మీరు కూడా కేసీఆర్ చెప్పుల్లో కాలు పెట్టినట్టుగా చేయొద్దు. కేసీఆర్ అడుగుతా
తెలంగాణ జై తెలంగాణ. తెలంగాణ గడప గడప తొంగి చూసిందో జయశంకర్ సారేడని, తొంగి చూసిందో జయశంకర్ సారేడని. తెలంగాణ గడప గడప తొంగి చూసిందో జయశంకర్ సారేడని, తొంగి చూసిందో జయశంకర్ సారేడని. తరతరాల మోసాలకు బలైపోయిన బతుకు చూసి తోగుతున్న జనం చూసి తెలంగాణ అవసరమని తేల్చి చెప్పే యువకులకు, చెప్పే యువకులకు, తేల్చి చెప్పే యువకులకు. బల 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 బల. సీమాంధ్ర కుట్రలను విప్పి చెప్పిందో జయశంకర్ సారు, వల్ల మెల్లగ జయశంకర్ మాసారు.
పన్నెండు సంవత్సరాలు అవుతుంది తెలంగాణ రాష్ట్రం సిద్ధించి. దాదాపు తెలంగాణ రాష్ట్రంలో పన్నెండు వందల మంది ఆత్మ బలిదానం చేసుకొని ఎంతో మంది ఉద్యమకారులు, మేధావులు అందరూ కూడా సకల జనులు దాదాపుగా పదహారు పద్నాలుగు సంవత్సరాలు పోరాటం చేసి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిన ఎడల మిగులు బడ్జెట్తోని కేంద్ర ప్రభుత్వం దిగొచ్చి ఇచ్చినటువంటి రాష్ట్రాన్ని ఇవాళ కేసీఆర్ కుటుంబం గంప గుత్తగా దోసుకొని ఈ రాష్ట్రాన్ని అప్పులపాలు చేసింది. అట్లాగే కేసీఆర్ మీద ఉన్నటువంటి వ్యతిరేకత, కేసీఆర్ చేసే అణచివేత, కేసీఆర్ అమరవీరుల కుటుంబాలని, ఉద్యమకారులని ఏ విధంగానైతే నిర్లక్ష్యం చేస్తున్నాడో దాన్ని ఆసరా చేసుకొని కాంగ్రెస్ పార్టీ ఉద్యమకారులకి, అమరవీరుల తల్లిదండ్రులకి ఇచ్చినటువంటి హామీలని దృష్టిలో పెట్టుకొని తెలంగాణ సమాజం మొత్తం కూడా ఇవాళ కాంగ్రెస్ పార్టీని మేనిఫెస్టోలో పెట్టినటువంటి డిమాండ్స్ నెరవేరుస్తారని చెప్పి అధికారంలోకి తీసుకొచ్చి రెండు సంవత్సరాలైంది. ఈ రెండు సంవత్సరాల నుంచి కూడా కాంగ్రెస్ పార్టీ కేసీఆర్ ఎట్లనైతే అమరవీరుల్ని, వాళ్ళ కుటుంబాలని ఉద్యమకారులు నిర్లక్ష్యం చేసిరో కాంగ్రెస్ పార్టీ కూడా అట్లాగనే నిర్లక్ష్యం చేస్తుంది. ఆ పది సంవత్సరాలు ఎలమ దొరలు రాష్ట్రాన్ని మొత్తం దోచుకున్నారు. ఈ రెండు సంవత్సరాలు రెడ్డి దొరలు మొత్తం కూడా ఈ రాష్ట్రాన్ని దోచుకుంటున్నారే తప్ప, పెత్తనం చేస్తున్నారే తప్ప, కానీ ఈ రాష్ట్రము ఏ విధంగా సిద్ధించింది, ఎవరి వల్ల ఈ రాష్ట్రం వచ్చింది, ఎవరి వల్ల కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది, ఎవరి వల్ల ఈ పదవులు కాంగ్రెస్ పార్టీ నాయకులకు వచ్చినాయనే విషయాన్ని విస్మరించి ఇవాళ వాళ్ళు వాళ్ళ పదవులు వాళ్ళ కోటరీ వాళ్ళ మెంబర్స్ కి ఇచ్చుకోవడానికే ప్రయత్నం చేస్తున్నారు తప్ప ఈ తెలంగాణ ఫలాలు అమరవీరుల తల్లిదండ్రులకి, వాళ్ళ భార్యలకి, వాళ్ళ పిల్లలకి కానీ, త్యాగాలు చేసినటువంటి ఉద్యమకారులకు కానీ అందాలి అందించాలనే ఆలోచన ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి కూడా రావట్లేదు. కాబట్టి మేము దాదాపుగా ఏడు సంవత్సరాల నుంచి ఇదే అంశాల మీద ఉద్యమకారులకు న్యాయం జరగాలి, నిరుద్యోగులకు న్యాయం జరగాలి, అమరవీరుల కుటుంబాలకు న్యాయం జరగాలి, ఓ కార్పొరేషన్ ఏర్పాటు చేయాలని చెప్పని మేము కొట్లాడుతున్నాం. ఇక ముందు కూడా ఖచ్చితంగా ఇక ముందు కూడా మేము ఈ కార్పొరేషన్ ఏర్పాటు చేసేంత వరకు కూడా మా పోరాటం ఆగదు. ఉద్యమకారులకి కార్పొరేషన్ ఏర్పాటు చేయాలి. కాంగ్రెస్ పార్టీ పెట్టిన మేనిఫెస్టోలో పెట్టినటువంటి డిమాండ్స్ ఏవైతే ఉన్నాయో ఆ రెండు వందల యాభై గజాలైనా, ఆ ఇరవై ఐదు వేల పెన్షన్ అయినా ఇచ్చేంత వరకు మేము ఖచ్చితంగా పోరాటం చేస్తామని చెప్పి ఈ రోజు ఈ అమరవీరుల స్తూపం సాక్షిగా మేము ప్రమాణం చేస్తున్నాం. మా పోరాటం ఇంతటితోనే ఆగదు. మా హక్కులు మేము సాధించుకున్నంత వరకే, రాష్ట్రాన్ని సాధించిన వాళ్ళం, ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకున్న వాళ్ళం, మేము మా హక్కులు మేము సాధించుకోలేమా? ఆనాడేమో రాష్ట్రం కోసం పరాయి వాళ్ళతోని కొట్లాడాల్సి వచ్చింది, ఈనాడు మా హక్కుల కోసమేమో స్వరాష్ట్రం వాళ్ళతోని కొట్లాడాల్సి వస్తుంది. కాబట్టి మేము మాత్రం ఎక్కడ తగ్గే సమస్య లేదు. ఇకనైనా కాంగ్రెస్ పాలకులు కళ్ళు తెరిచి సోయి తెచ్చుకొని తెలంగాణ ఉద్యమకారుల కార్పొరేషన్ ఏర్పాటు చేసి ఖచ్చితంగా ఆ మేనిఫెస్టోలో పెట్టినటువంటి చేయాలని చెప్పని మేము డిమాండ్ చేస్తున్నాం. జై తెలంగాణ. తెలంగాణ మన వీరులకు.
నివాళులర్పించడానికి ప్రతి సంవత్సరం ఇక్కడికి వస్తున్నాం. గవర్నమెంట్ ఆఫీసులకి విద్యుత్ లైట్లు పెట్టి డెకరేషన్లు చేసి ఇదంతా పూలమాలలతో అలంకరిస్తున్నారే తప్ప తెలంగాణ ఉద్యమకారులకి ఏదైనా మాకు వెలుగులు నింపుతారేమో అని చెప్పేసి ప్రతి సంవత్సరం ఆశగా ఎదురు చూస్తున్నాము. గత ప్రభుత్వం కూడా మాకు ఏమీ గుర్తు చేయలేదు, గుర్తించలేదు. కనీసం ఈ గవర్నమెంట్ అయినా మనకి గుర్తించి మేనిఫెస్టోలో పెట్టినట్టుగా ఈ రోజు ఏమైనా ప్రకటన తెలియజేస్తామని మేము వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నాము. కానీ ఆ ఊసే లేదు. మేము ఈ పోరాటం చేయడానికి, మా హక్కులు సాధించడానికి, మేము తెలంగాణ కోసం ఎలా అయితే రోడ్లెక్కి వంట వార్పులు చేసామో అలాగే మా హక్కులు సాధించడానికి కూడా మేము వెనకం చేయకుండా మహిళలు, ప్రతి ఒక్క మహిళలు రోడ్డు మీదకి వచ్చి మేమంతా కలిసికట్టుగా నినాదాలు చేస్తూ మేము హక్కులు సాధించుకోవడం కోసం మా ప్రయత్నం మేము ఖచ్చితంగా చేస్తాము. మేము తెలంగాణ సాధించడం కోసం ఎలా అయితే కొట్లాడామో అలాగే మా హక్కులు సాధించడం కోసం కూడా మేము అలాగే కొట్లాడి మేము తెచ్చుకుంటామని మా గవర్నమెంట్ మీద కేసీఆర్ చే గుర్తించలేదు. కానీ రేవంత్ రెడ్డి అన్న మేనిఫెస్టోలో పెట్టాడు, కనీసం గుర్తిస్తాడనే అభిమానంతో ఇంతవరకు మేము వేచి చూసాము. కానీ మాకేమి ఆ ఏమి ఏర్పాటు చేయట్లేదు కాబట్టి మళ్ళీ రోడ్డు ఎక్కాల్సిన పరిస్థితి వచ్చింది. తెలంగాణ కొట్లాడాము, అలాగే మేము ఇలాగే కొట్లాడి మేము తెచ్చుకుంటాం, మా హక్కులు సాధిస్తామని నాకు ఈ అవకాశం ఇచ్చిన మీడియా మిత్రులకు.
జై తెలంగాణ. తెలంగాణ అమర వీరులకు, తెలంగాణ అమర వీరులకు. ఉద్యమకారుల హక్కులను సాధిస్తాం, ఉద్యమకారుల హక్కులను, ఉద్యమకారుల హక్కులను. జై తెలంగాణ. తెలంగాణ అమర వీరులకు.